ఏ ప్రభుత్వం nellore నగరాన్ని అభివృద్ధి చేసిందో జనానికి క్లారిటీ ఉందని మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి dr ponguru narayana తెలిపారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో భాగంగా ఆయన nellore నగరం పదకొండవ డివిజన్లో పర్యటించారు. డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వారి కష్టసుఖాలు తెలుసుకుంటూ వారితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి తనను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు అండగా నిలవాలని ఆయన కోరారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది టీడీపీ హయాంలోనే ఈ డివిజన్లో చక్కటి ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయడం జరిగిందని గుర్తు చేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏ అభివృద్ధి చేసింది, వైసీపీ ప్రభుత్వం ఏ అభివృద్ధి చేసిందో చెప్పాల్సిన అవసరం లేదన్నారు. వైసీపీ నాయకులు మాత్రం తెలిసి తెలియకుండా ఏవేవో మాట్లాడుతున్నారని, ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, ఇది సరైంది కాదని అన్నారు. ఎన్నికల్లో వైసీపీ నేతలకు బుద్ధి చెప్పాలన్నారు.
ఈరోజు ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. తెలుగుదేశం ఏం చేసింది, వైఎస్ఆర్సీపీ ఏం చేయలేదు అంటే ఏమి చేయలే. నేను మళ్ళీ ఇది చేశారు వచ్చేసి చెప్పడానికి ఏం లేదు. అయితే వాళ్ళు ఏదేదో చెప్తున్నారు రకరకాలుగా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫెయిల్ అంటారు ఒకరు, అది వస్తే దాని మీద ట్యాక్సులు కట్టాలంటారు. ఏం చేస్తారో ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు.
Underground drainage, drinking water, అన్నా క్యాంటీన్లు, ఏసీ బస్ షెల్టర్లు, బారా షహీద్ దర్గా, నెక్లెస్ రోడ్ ఇవన్నీ ప్రజలు తనను అడగలేదని, ఇవన్నీ తానే చేశానని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడిని అడిగి బడ్జెట్ రిలీజ్ చేయించుకుని ఖచ్చితంగా అన్ని ప్రాజెక్టులను పూర్తి చేసి nellore సిటీని దోమలు లేని నగరంగా మారుస్తానని హామీ ఇచ్చారు. రాబోయే ముప్పై ఏళ్లను దృష్టిలో పెట్టుకుని డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ చేశానన్నారు. ఎంపీగా వేమిరెడ్డి గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తీసుకువస్తానన్నారు. నేను గెలిస్తే రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకువచ్చి nellore నగరాన్ని అభివృద్ధి చేయడంతో పాటు నిరుపేదలు ఆర్థికంగా ఎదిగేందుకు కృషి చేస్తానని చెప్పారు. నా నినాదం, నా విధానం డెవలప్మెంట్ ఒక్కటే అన్నారు నారాయణ. అధికారంలో ఉన్న పార్టీ నగరాన్ని పట్టించుకోలేదని, ఏది మంజూరు చేయాలన్నా వాళ్లే చేయాలని తాము కాదన్నారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే అన్నారు నారాయణ.